Welcome back my channel A4 Moto Vlogs. ఈరోజు రైడ్ ఏంటంటే మైపాడు బీచ్కి అయితే వెళ్తున్నాం. ఇది నెల్లూరులోనే అతి ఫేమస్ అయిన బీచ్ అనమాట. ఆ బీచ్కి వెళ్దాం. అక్కడే అతి ఫేమస్ అయిన ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ కూడా కవర్ చేసుకుని వద్దాం. నా వీడియో లాస్ట్ వరకే చూడండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. Let's go. మన మైపాడు వెళ్ళే దారిలో చూడండి, అంతా కొబ్బరి చెట్లు, చాలా పచ్చదనంతో ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీళ్ళంతా సండే కాబట్టి అందరూ బీచ్కి అయితే వెళ్తా ఉన్నారు. ఇప్పుడైతే మనం మైపాడు అనే విలేజ్లో అయితే ఉన్నాము. ఇంకో విలేజ్ దాటంగానే జస్ట్ మనకి సముద్రం దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు సముద్రం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే టోల్ కట్టించుకుంటారు అనమాట. బండికైతే 20 రూపాయలు అయితే కట్టించుకుంటారు. ఇది శివాలయం అనమాట. ఎంట్రన్స్లో మనకి శివాలయం అయితే తగులుతుంది. ఎన్ని బండి పార్కింగ్ అనమాట. మన బండి పార్క్ చేసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. చూసారా ఎంతమంది సండే అయితే చాలా మంది అయితే వచ్చున్నారు. ఇప్పుడైతే మనం బీచ్ దగ్గరికి అయితే వెళ్దాం. చూడండి బీచ్ కాడ ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ఒక సండే మాత్రమే విపరీతంగా రద్దీ అయితే ఉంటుంది. మన ఎదురుగా ఒక గుర్రం అయితే ఉంది కదా, ఒక సారీ అయితే ఉంటుంది, గుర్రం సారీ. ఇదైతే మీ 100 రూపాయలు అయితే తీసుకుంటారు.
ప్రేమ చాలా గొప్పది.
రాకే నువ్వు రావు రా.
ఇప్పుడు మన సముద్ర బీచ్ అమ్మట ఒక శివాలయం అయితే ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది శివాలయం అయితే. ఇప్పుడు శివాలయం లోపలికైతే వెళ్దాం మనమైతే. గేట్లు తీసుకొని లోపలికైతే వెళ్దాం. ఇక్కడ శివాలయంలో విగ్రహాలన్నీ అన్నీ ఒకేలాగా ఉంటాయి, పేర్లు చేంజింగ్ ఉంటుంది అనమాట. సో ఇదే విధంగా అన్ని విగ్రహాలు అయితే ఉంటాయి శివలింగాలు. గుడి అయితే ఎక్సలెంట్గా కట్టారనమాట. చూడండి, పెద్ద నంది విగ్రహం అనమాట.
ఇక్కడైతే విజిట్ చేసేదానికైతే మనకి హరిత రిసార్ట్ అయితే ఉంటుంది. రూమ్స్ అయితే ఉంటాయి అవైలబుల్గా. ఈ పక్క మనకి ఇక్కడ చికెన్ లైవ్ ఫిషెస్ అయితే ఉంటాయి, ఎర్రంగా అయితే ఉంటాయి. బీచ్ అమ్మడ మనకి ఏ కావాలంటే ఫిష్ కావాలంటే ఫిష్, ఏది కావాలంటే అది మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంటుంది. ఈ ఆంటీ అయితే చూడండి ఎగ్ రోల్స్ చూపించమంటుంది. ఎగ్ రోల్స్, ఉల్లగడ్డ చిప్స్ అన్నీ, కోకోనట్ అన్నీ ఉన్నాయి. మన హరిత రిసార్ట్కి అయితే వెళ్తాము. మామూలుగా అయితే లోపలికైతే కెమెరా అయితే అలవలేదు. నేను చెప్పిన హరిత రిసార్ట్ అనమాట. ఇక్కడ రూమ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ఉండేదానికైతే సెక్యూరిటీ లోపల కెమెరా అలవలేదని చెప్పారు. ఇది విన్నారుగా.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. Flying, get on board. We're smiling on top of the world. Flying, get on board. We're smiling on top of the world.
తర్వాత గంగపట్నం చాముండేశ్వర అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉంటుంది. స్టాచ్యూ చూసుకొని ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. టెంపుల్ దగ్గర మనకి ఎంట్రన్స్లోనే నాగదేవత స్టాచ్యూస్ అయితే ఉంటాయి, విగ్రహాలు. ఇదే అన్నమాట గంగపట్నం చాముండేశ్వర అమ్మవారి టెంపుల్, అతి ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఇందుకూరుపేట మండలం, ఇది గంగపట్నం అనే విలేజ్. లోపల కెమెరా అయితే అలవలేదు. ఇక్కడ రావాల్సిన టైమింగ్ వచ్చి బాగా రద్దీగా ఉండే టైమింగ్ వచ్చి ఆదివారము, శుక్రవారము, మంగళవారం అయితే ఇక్కడ ఎక్కువ జనాభా అయితే వస్తారు. ఇది గజస్తంభం అన్నమాట. అమ్మవారికి నుంచి చీరలు తీసుకొచ్చి వెళ్ళొచ్చు. ఇక్కడ చీరలు కూడా ఉన్నాయి, అమ్ముతున్నారు. ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా, అది రథము. ఒక కవర్ కప్పున్నారు కదా, అదంతా అమ్మవారికి రథం అన్నమాట. అది వినాయకుడి యొక్క గుడి. ఇది నాలుగు కాళ్ళ మండపము. రెండు ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్, ఇంకో ఎంట్రన్స్ అన్నమాట. చూడండి, అమ్మవారి బ్యాక్ సైడ్ అయితే కోనేరు అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరము మే నెలలో అమ్మవారికి తిరునాళ్ళు అయితే చేస్తారు. ఈ షాప్స్ అనమాట అవి ఉన్నాయి కదా, ఇక్కడ అమ్మవారు మొక్కుబడులు ఉంటే చెల్లించుకుంటారు. అయ్యే రూమ్స్ అయితే కూడా ఆ పక్కన రూమ్స్ అయితే ఉన్నాయి ఎదురుగా. ఇప్పుడు బ్యాక్ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, సంతానం లేని వాళ్ళ చెట్లకైతే ఇక్కడ.